Sri Vishnu రూపాయ నమఃశివాయ. గణేశుడి పటాలు కానీ విగ్రహాలు కానీ చూస్తే గణేశుడి పొట్ట చుట్టూ ఆదిశేషుడు ఉంటాడు. అలాగే కొన్ని చోట్ల నాగ యజ్ఞోపవీతం ఉంటుంది. పురాణంలో దానికి సంబంధించిన సంఘటన ఒకటి ఉంది. కైలాసంలో అందరూ వచ్చి పరమేశ్వరుడికి నమస్కారం చేశారు, ఋషులు దేవతలు అందరూను. అప్పుడు శివుడి తలపైన శేషుడు సర్పరూపంలో ఉన్నాడు. ఆ శేషుడికి అహంకారం వచ్చింది. అందరూ శివుడి పాదాల దగ్గర దండం పెడుతూ ఉంటే నేను శిరస్సు పైనే ఉన్నానే, ఇది నా స్థాయి అని మనస్సులో అనుకున్నాడు. వెంటనే పరమేశ్వరుడికి తెలిసి శేషుణ్ణి తీసి కిందకి విసిరి కొడితే కింద పడ్డాడు. 100 తలలో ఒక్కొక్క తల 10 ముక్కలయ్యాయి. బాధపడి వేడుకున్నా సరే శివుడు మళ్ళీ స్థానం ఇవ్వలే. అప్పుడు బాధతో వెళ్తూ ఉంటే నారదుడు కనిపించి ఏమైందయ్యా అని అడిగితే సంఘటన అంతా చెప్పాడు. ఏం పర్లేదు, తండ్రి ఆగ్రహించినా సరే కొడుకును ఆశ్రయించు, ఆయన కరుణామయుడు, తండ్రికి చెప్పి అనుగ్రహిస్తాడు అని గణపతి షడక్షర మంత్రాన్ని ఇచ్చాడు. శేషుడు 1000 సంవత్సరాల పాటు మంత్రాన్ని తీవ్రంగా చేసేసరికి గణపతి ప్రత్యక్షమయ్యి, బాధపడకు నాయనా, మా నాన్నగారి శిరస్సు మీద ఉండే అదృష్టాన్ని నీకు కలిగిస్తా మళ్ళీ అని చెప్పి పరమేశ్వరుడికి చెప్పి శేషుణ్ణి మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళాడు. అప్పుడు శేషుడు కృతజ్ఞతతో, స్వామి నువ్వు కూడా నన్ను ధరించు అంటే సమయం వస్తుందిలే అప్పుడు ధరిస్తాను అన్నాడు గణపతి. ఆ తరువాత ఈ చంద్రుడు నవ్వడం, స్వామి ఉదరం పగలడం, ఈ కథ అంతా మనకి తెలుసు కదా, వినాయక చవితి అప్పుడు చదువుకుంటూ ఉంటాం. అప్పుడు గణపతి మళ్ళీ పునరుజ్జీవితుడయ్యాక బ్రహ్మగారు శేషుణ్ణి పిలిచి గణేశుడి ఉదరానికి 3 చుట్టుకునుండు, భుజానికి యజ్ఞోపవీతంలా ఉండు, ఉదరం అలా బంధింపబడి ఉంటే ఇంకెప్పుడు ఇలాంటి సమస్య రాదు అని చెప్తే అప్పుడు శేషుడు చుట్టుకున్నాడు. అందుకే మీరు చూడండి, వినాయక చవితి అప్పుడు బజారుకు వెళ్ళి చిన్న చిన్న విగ్రహాలు కొనుక్కున్నారనుకోండి, వాటిల్లో కూడా గణపతి పొట్టకి ఒక పాము ఉంటుంది. ఇది కారణం. మనం బొమ్మలు తయారు చేసేవాళ్ళు వాళ్ళు పురాణం చదవకపోయి ఉండొచ్చు, కానీ పురాణ కథలు భారతీయుల రక్తంలో జీర్ణించుకుపోయే అందువల్ల ప్రతి దాంట్లోనూ అవి కనిపిస్తూనే ఉంటాయి. శ్రీమాత్రే నమః.